నిజంగా చాలా అద్భుతమైన ప్లాన్, దాని ఎలివేషన్ ఇవన్నీ పర్ఫెక్ట్గా వచ్చాయి. నిజంగా నాకు చాలా ఒక బాధ అండి. ఆ బాధ ఏంటంటే, ఈ రూమ్కి సంబంధించిన ఆగ్నేయంలో డోర్ ఉందని చాలా మంది భయపెడతారు. అసలు మీరు ఒక 10 పైసలు కూడా భయపడాల్సిన అవసరం లేదు. అసలు నిజంగా ఈ కాలంలో చాలా కష్టం అండి. ఎందుకంటే ప్రతి ఒక్కరూ అదెందుకు ఇదెందుకు ఇదే పంచాయతీ ఉంది. నమస్కారం అండి. ఈరోజు మనం బడేవారిపాలెంలో ఉన్నాం, కందుకూరికి నియరెస్ట్. సో మనం వెంకటేశ్వర్లు గారికి ఏదైతే ఒక ఇంటికి సంబంధించిన ఈస్ట్ ఫేసింగ్ ప్లాన్ ఇచ్చామో, నిజంగా చాలా అద్భుతమైన ప్లాన్, దాని ఎలివేషన్ ఇవన్నీ పర్ఫెక్ట్గా వచ్చాయి. సో మీరు బ్యాక్గ్రౌండ్లో ఏదైతే ఇల్లు చూస్తున్నారో, ఇది మనం ఒక 1.5 year 2 years back మనం ప్లాన్ ఇచ్చాం. ఆ కన్స్ట్రక్షన్ మొత్తం అవ్వడానికి 1 year plus పట్టింది. సో ఆల్రెడీ గృహప్రవేశం ఎన్ని రోజులు అయిందండి?
1 మంత్ అయింది సార్.
1 month అయింది అంతే. Okay right. So మీ ఇంట్లో అడుగు పెట్టిన వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు?
మంచిగా ఎనర్జీ మంచిగా ఉంది.
దాని ఎనర్జీస్. సో మీరు ఇందాక కూడా మన ట్రావెలింగ్లో కూడా కొన్ని పాయింట్స్ ఏం చెప్పారంటే, మాకు చాలా వరకు ఆ ఇల్లు ప్రొటెక్షన్ ఇచ్చింది, కొన్ని చిన్న చిన్న ప్రాబ్లమ్స్లో కూడా చెప్పారు, మొత్తం క్లియర్ అయిపోయింది.
ఇచ్చింది. సమస్య జరిగిన
So perfect. So నిజంగా ఒక ఇల్లు కట్టాలంటే ఇలా కట్టాలండి. సో మనం ఒకసారి టోటల్ అవుటర్ చూస్తాను, అవుటర్ చూపించిన తర్వాత మళ్ళీ మీకు ఇన్నర్ చూపిస్తాను. మొత్తం ఒకసారి మీకు క్లారిటీగా నేను చూపిస్తాను, చూడండి ఒకసారి మొత్తం. సో మీకు ఆల్రెడీ ఫ్రంట్ చూపించేశాను కదా, ఒకసారి డైరెక్ట్గా నేను నైరుతిలోకి వచ్చేసాను ఇప్పుడు. సో నైరుతిలో చాలామంది ఏం మాట్లాడతారంటే, అసలు నైరుతిలో ఇలా స్థలం ఉంటే దోషము అని మాట్లాడతారు. అసలు నిజంగా అలాంటి మెంటల్ టెన్షన్ ఎవ్వరూ తీసుకోకండి. 100% ఎక్కడైనా మీకు ఎక్స్ట్రా స్థలాలు ఉండొచ్చు. ఇక చూడండి, ఇదంతా ఓపెన్ స్పేస్ నైరుతిలో, 10 పైసల దోషం కూడా ఉండదు. ఎందుకు అంటే ఇక్కడ మీకు ఏదైతే కాంపౌండ్ గోడ కట్టేశారో దాని తర్వాత మీకు సంబంధం లేనిది. ఇది కంప్లీట్ బ్యాక్ సంబంధించింది, ఇది మొత్తం వెస్ట్కి సంబంధించింది. సో ఈ వెస్ట్ లోపల మీరు ఇక్కడ గమనించండి ఏంటంటే, కంప్లీట్ ఇందులో మీకు 2 టాయిలెట్స్ ఎక్స్టెన్షన్లో వచ్చాయి. ఇక్కడ చూడండి, 2 టాయిలెట్స్ ఎక్స్టెన్షన్, ఇది చూస్తున్నారు కదా, ఎక్స్టెన్షన్లో టాయిలెట్స్ అన్నమాట. సో ఇక్కడ చూడండి, నైరుతి ఒక 4 అడుగులు వదిలేసేసి టాయిలెట్ పెట్టేశారు ఎక్స్టెన్షన్లో. మళ్ళీ సెంటర్ డోర్ వచ్చేసింది, 4 ద్వారాల చతుర్ముఖశాల అనమాట ఇది. సో మళ్ళీ ఇక్కడ డోర్ వచ్చేసింది, మళ్ళీ ఇక్కడ టాయిలెట్ ఉంది, మళ్ళీ ఇది కూడా ఒక 4 ఫీట్ అనేది ఇక్కడ వదిలేసాము. సో చూడండి ఎలివేషన్ ఎలా వచ్చిందనేది చూడండి.
మనకు ఉప్పల్ రాజమహల్ ఎలాగొచ్చిందో దానికి ఇంకా కొంచెం చిన్నదన్నమాట ఇది, కానీ చాలా సూపర్ అన్నమాట ఇది. ఇట్లా ఉండాలండి ఇల్లు అంటే, ఇట్లా ఉండాలి. సో ఇంకా మనం నైరుతి వైపు నుంచి దక్షిణం వైపుకి వెళ్దాం. దక్షిణం నుంచి ఒకసారి సౌత్ మీకు ఎలివేషన్ ఎలా వచ్చిందో ఒకసారి చూపిస్తాను చూడండి. చూడండి, ఇది మొత్తం దక్షిణానికి సంబంధించిన ఎలివేషన్ అండి, చూస్తున్నారు కదా. సో ఇక్కడ కూడా 4 సెంటర్ డోర్సేనండి. మీకు డోర్స్ మాత్రం మొత్తం 4 సెంటర్ డోర్సే. ఇక్కడ చూడండి, ఇంటి మూలలు పెంచకుండా గ్యాప్ ఎలా ఇచ్చారు ఇక్కడ చూడండి, మీకు క్లియర్గా కనిపిస్తుంది. సో అలా రావాలి, నేను లోపల నుంచి కూడా చూపిస్తాను మీకు. సో వాళ్ళకి ఎట్లెట్లయితే ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చామో అలాగా యాజ్ it is వాళ్ళు కట్టేసుకున్నారు అనమాట. ఇల్లు అంటే ఇది చూడండి, ఆగ్నేయ మూల పెరిగితే జస్ట్ దాన్ని వదిలేసేసి కరెక్ట్ ఇది తీసుకున్నారు. నెక్స్ట్ సెప్టిక్ ట్యాంక్ ఇంటి అవతల పెట్టాలి, రోడ్ మీద అని చెప్పాను. సో ఇది అవుటర్ వచ్చేసింది కంప్లీట్గా. ఇది టోటల్ ఫ్రంట్ ఎలివేషన్ చూస్తున్నారు కదా, ఫ్రంట్ ఎలివేషన్ ఇది చూసుకోండి. ఇది ఇట్లా ఉండాలండి ఎలివేషన్ అంటే ఇది. సో ఇంకా దీనికి 2 గేట్లు పెట్టేసుకున్నారు వాళ్ళు. సార్ మా దగ్గర కంపల్సరీ 2 అనే ఒక చిన్న సెంటిమెంట్ ఉంది సార్, ఇంకోటి పెట్టుకుంటామంటే సరే డన్ అని చెప్పేసాను. ఇది మొత్తం నార్త్ సైడ్ అండి, చూస్తున్నారు కదా, ఇదంతా నార్త్ సైడ్ ఇది. సో ఎలివేషన్ మాత్రం చాలా అద్భుతం అండి. నిజంగా నన్ను సాటిస్ఫాక్షన్ చేసిన ఇల్లు అంటే ఇదే అనుకుంటాను. సో మీరు బ్యాక్గ్రౌండ్లో ఇప్పుడు ఇల్లు చూస్తున్నారు కదండి, నిజంగా ఇలాంటి ఒక ఇల్లు కట్టాలంటే అదృష్టం అనేది ఉండాలండి. సో నిజంగా నాకు చాలా ఒక బాధ అండి. ఆ బాధ ఏంటంటే, నేను ప్రతిరోజు ఎన్నో ఇండ్లకు వెళ్తూ ఉంటాను. అసలు ఒక్కొక్కరు సార్ మేము 2 కోట్లు పెట్టుకున్నాం, 3 కోట్లు పెట్టుకున్నాం, 50 లక్షలు పెట్టుకున్నాం, 5 కోట్లు పెట్టుకున్నాం, కానీ మాకు సాటిస్ఫాక్షన్ లేదు సార్ ఇంట్లో అని మాట్లాడతారు కదండి. మరి ఇన్ని కోట్ల రూపాయలు, ఇన్ని లక్షల రూపాయలు పెట్టే మీరు ఒక మంచి ప్లాన్ 50,000, 1,00,000 రూపాయల, 2 లక్షలు అక్కడ పెట్టి ఒక మంచి ప్లాన్ చేసుకొని ఇలాంటి ఒక అద్భుతమైన ఇల్లు కట్టుకోవచ్చు కదండి. అది ఎందుకు చేత కాదనేది అర్థం కాదు. ఇక్కడ నేను అబ్జర్వ్ చేసిన పాయింట్ అయితే ఒకటే. ఆ పాయింట్ ఏంటంటే, సార్ మాకు ఇల్లు కట్టుకోవడానికి కోటి రూపాయలు ఉన్నాయి, 2 కోట్లు ఉన్నాయి, 50 లక్షలు ఉన్నాయి, 30 లక్షలు ఉన్నాయి, 2 కోట్లు, 5 కోట్లు ఉన్నాయి, కానీ ప్లానింగ్కి మేము అంత పెట్టుకోలేదు. మా ప్లానింగ్ బడ్జెట్ 5,000, 10,000 ఇదే అండి మాట్లాడేది. నిజంగా ఇప్పుడు వెంకటేశ్వరరావు గారితో మాట్లాడాను, అసలు ఎంత సాటిస్ఫాక్షన్ అంటే, సార్ నా దగ్గర ఇప్పుడు 10 లక్షలు ఉంటే మీకు ఇప్పుడు ఇచ్చేస్తా, అట్లా ఉంది ఆయన మనస్సు. అర్థమైందా? సో ఇక్కడ ఏంటంటే అసలు ఇల్లు కట్టిన తర్వాత వాళ్ళకు వచ్చిన ఫలితం అనేది చాలా అద్భుతం. ఆయన బడ్జెట్ 20 లక్షలు అండి. 20 లక్షల నుంచి ఆల్మోస్ట్ ఎంత ఖర్చు పెట్టి కట్టారనేది మీరు ఆలోచన చేయండి. సో నిజంగా ఇలాంటి ఇల్లు కట్టాలంటే రాసి ఉండాలి, మీ జాతకంలో రాసి లేకపోతే రాదండి. సో ఇలాంటి ఇల్లు కట్టాలంటే మీరు హరివాస్తుని సంప్రదించండి, మేము దగ్గరుండి దీనికి చేపిస్తాం. సో దీనికి సంబంధించిన ఇంజనీర్ కూడా ఎవరు అంటే మహబూబ్ నగర్లో వీణా ఇంటీరియర్స్, గుర్తుందా అందరికీ? సో ఆయనతో కూడా మనం ఇక్కడే ఇంటర్వ్యూస్ చేసాం కొన్ని. సో ఆయన మేము కలిసి కంప్లీట్గా దీన్ని అద్భుతంగా సెట్ చేసాం. సో ఎలివేషన్ పరంగా మొత్తం మనం కొన్ని శాంపుల్స్ ఇచ్చాం, ఆయన డిజైన్ చేసి ఇచ్చారు. నిజంగా I'm very very appreciate. అర్థమైందా? ఎందుకంటే మనము వెళ్ళే దారిలో 2 టైర్లు కరెక్ట్గా ఉంటేనే బాగుంటుంది బండి. సో ఒక టైరు తేడా ఒక టైరు సరిగా అంటే కాదు. సో ఎందుకంటే ప్రతి దానికి ఆయన మనకు అనుకూలంగా ఉండడము, ఆయన అడిగిన ప్రతి ప్రశ్నకు సమాధానం ఇవ్వడం, అట్లా ప్రాపర్ వేలో ఇది సెట్ అయింది. ఒకటే గుర్తుపెట్టుకోండి, ఇంటి కొలతలు వీటన్నిటికంటే ఫస్ట్ ఎలివేషన్ అనేది చాలా ఇంపార్టెంట్, సుఖ దర్శనము. ఇప్పుడు మనం ఒకసారి లోపలికి వెళ్దాం, మీకు చూపిస్తాం. ఇది జస్ట్ ఎక్స్ట్రా స్పేస్ ఉందని అట్లా పెట్టుకున్నారు. ఇది రోడ్, మళ్ళీ దీన్ని సెట్ చేసుకుంటే చాలా మంచి లుక్ వస్తుందని చెప్పేసాం. ఇది మాత్రం మీరు ఖచ్చితంగా చేయాలండి. అక్కడ నుంచి ఒక 5 అడుగులు తీసుకొని స్ట్రైట్ అక్కడికి క్లోజ్ చేసేసేయండి. ఈ పోల్ అవసరమైతే ఇటు షిఫ్ట్ చేసేసేయండి. ఇప్పుడు మనము ఈశాన్యం నుంచి క్లాక్ వైజ్లో, అంటే మనకు సింపుల్గా పూర్ణ బాహు ప్రవేశం అంటారు కదా, ఈశాన్యం నుంచి ఇలా వచ్చి లోపలికి వెళ్తున్నాం చూడండి. ఇది మనకు మెయిన్ ఎంట్రన్స్ అండి ఇది. సో మెయిన్ ఎంట్రన్స్ నుంచి లోపలికి వస్తే కనీసం ఇది ఒక 14 అడుగుల ఖాళీ స్థలం ఇక్కడ, ఓకేనా? మెయిన్ డోర్ ఆపోజిట్ 14 అడుగుల ఖాళీ స్థలం. అండ్ ఇక్కడ చూడండి మెట్లు, అండ్ కింద కూడా మీకు ఓపెన్ స్పేస్. అండ్ మీకు నెక్స్ట్ చూపిస్తాను, ఒకసారి చూడండి. ఇది కంప్లీట్ నార్త్ ఈస్ట్ ఏరియా అండి, ఓకేనా? ఇది complete north east area. So ఇక్కడ నుంచి ఇదంతా ఉత్తరంలో ఖాళీ స్థలం అనమాట. సో ఇది కంప్లీట్ నార్త్ ఈస్ట్. సో ఇది main door with 2 windows, proper బ్యాలెన్సింగ్లో ఇది వచ్చేసింది. ఇక్కడ మీరు గమనించవచ్చు. సో డోర్ అంటే ఇట్లా ఉండాలండి, గుర్తుపెట్టుకోండి, అర్థమైందా? సో నెక్స్ట్ ఒకసారి అవుటర్ కూడా చూసేద్దాం. సో ఎలివేషన్ పరంగా ఇది చాలా అద్భుతమైన ప్లాన్. సో దీని ఎలివేషన్ కూడా నేను మీకు షేర్ చేస్తాను. సో ఇప్పుడు మనం దక్షిణం వైపు వెళ్తున్నాం చూడండి. కింద మొత్తం ఖాళీ స్థలం, ఎందుకంటే ఎలివేషన్ పరంగా ఫ్రంట్ తీసుకోవడం జరిగింది, బ్యాక్ అంటే కొంచెం ఎక్కువ ఉంది కాబట్టి ఓకే. ఇప్పుడు దక్షిణంలో ఇక్కడ చూడండి, పూర్తి మూలల్లో ఉండొద్దు అంటాం. షింక్ ఏది మన వాషింగ్ సంబంధించింది. సో నెక్స్ట్ పార్ట్లో తీసుకుందాం. సో మళ్ళీ ఇక్కడ మధ్య ద్వారం వచ్చేసింది. సో మళ్ళీ సెంటర్ డోర్ చూడండి, centre to centre door. Okay, మళ్ళీ ఇక్కడ చూడండి, మళ్ళీ ఒక చిన్న బేస్ కూడా ఇచ్చారు, ఎందుకంటే వరండాలో ఇదొకటి ఇదొకటి అండి, ఇది హైట్ ఇది డౌన్, ఇలా రావాలి.
ఇలా రౌండ్గా మనం తిరిగినప్పుడు ఇక్కడ చూడండి, స్పేస్ అనేది ఇక్కడ ఓన్లీ 1 ఫీట్ మాత్రమే ఇచ్చేసాం. ఓకేనా? మనకి మెయిన్ కౌంట్ ఇదండి, బేస్ ఇది, ఇంటికి సంబంధించిన బేస్ ఇది. సో అందుకని మీకు బ్యాక్ సైడ్ నుంచి మొత్తం చూపించేస్తాను నేను. సో మళ్ళీ ఇప్పుడు మనం ఉత్తరం సైడ్ వెళ్దాం, నెక్స్ట్ ఇంటి లోపల కూడా వెళ్దాం. ఇవన్నీ చిన్న చిన్నవి మ్యాన్ హోల్స్ అనమాట. సో ఇక్కడ చూడండి, మెట్ల కింద కంప్లీట్ ఓపెన్ స్పేస్, అసలు ఏవి పెట్టకపోతే చాలా మంచిది. సో ఎలివేషన్ పరంగా దీన్ని సెట్ చేసుకున్నారు అనమాట. సో బ్యాక్ సైడ్లో కూడా ఇంకా స్పేస్ వచ్చేది, అది రాలేదు, వస్తే ఒక 2 ఫీట్ దాకా స్పేస్ పెరిగేది. కంప్లీట్ ఈశాన్యంలో బోర్ కాకుండా చూస్తున్నారు కదండి, ఇక్కడ ఈశాన్యంలో బోర్ కాకుండా సెకండ్ ప్లేస్. సో మళ్ళీ పూర్తి వాయువ్యంలో మనం ఏమీ పెట్టొద్దు అంటాం. సో అది చాలా ఇంపార్టెంట్. ఇక్కడ చూడండి, పూర్తి వాయువ్యంలో కాకుండా ఒక 6 అడుగులు వదిలేసేసి పెట్టేసాం. ఇక్కడ చూడండి, ఇది మీకు కంప్లీట్గా చూస్తున్నారు కదా, టాయిలెట్ ఎక్స్టెన్షన్ ఇది. మళ్ళీ సెట్ బ్యాక్, ఇందాక మీకు అక్కడ వెనకాల నుంచి చూపించాను నేను. సో ఇది టాయిలెట్, ఇది ఎక్స్టెన్షన్లో బయట ఒక టాయిలెట్ అనమాట, కామన్ టాయిలెట్. ఇంకా దీన్ని సెప్టిక్ ట్యాంక్ మొత్తం ఇంటి లోపల కాకుండా మొత్తం బయటనే పెట్టేసాం. ఇంకొకసారి ఇంటి లోపలికి వెళ్దాం, చూద్దాం. మనం ఇప్పుడు మెయిన్ ఈస్ట్ ఫేసింగ్ ఎంట్రన్స్ దగ్గర ఉన్నాం. ఇది ఖచ్చితమైన దిక్కులకు సెట్ చేయడం జరిగింది. ఈశా ప్రాచి 87 నుంచి 88 డిగ్రీల మధ్యలో ఉంటుంది. చాలా ప్రాపర్గా దీన్ని సెట్ చేసుకున్నాం. సో ఫ్రంట్ వచ్చాను. సో ఇక్కడ చూడండి, నేను ఏదైతే డోర్ చెప్తానో ఇది ఎంత హైట్ ఉంది చూసండి. ఇక్కడ చూడండి, నాకు కూడా అందట్లేదు, ఇంత హైట్ ఉంది ఇంకా. సో ఒక డోర్ ఎలా పెట్టాలనేది కూడా శాస్త్ర నియమం అంటూ ఉంటుంది. సో ఒక ఎలివేషన్ అంటే డోర్ యొక్క ఎలివేషన్ కూడా చాలా గంభీరంగా గ్రాండ్గా ఉండాలండి. సాధారణమైన డోర్లు వాడడం అనేది సెకండరీ. సో కిటికీలు కూడా చూడండి, దీనికి హైట్ ఎలా వచ్చింది. సో అన్నిటికంటే హైట్ ఇది ఉండాలి, దీని తర్వాతనే ఈ కిటికీలు ఉండాలి. సో ఇది బ్యాలెన్స్డ్ వాస్తు. ఇప్పుడు మనం లోపలికి ఎంటర్ అయిపోతే ఈ రూమ్కి సంబంధించిన ఆగ్నేయంలో డోర్ ఉందని చాలా మంది భయపెడతారు. అసలు మీరు ఒక 10 పైసలు కూడా భయపడాల్సిన అవసరం లేదు. మనం ఇంటికి మాత్రమే ఏదైనా చూసేదండి, గుర్తుపెట్టేసుకున్నది. ఇది నంబర్ 1 డోర్ అనమాట. సో ఇది మీకు టీవీకి సంబంధించిన యూనిట్ ఇది. సో ఇక్కడ మొత్తం రౌండ్ ఆఫ్ సోఫా అని అక్కడికి వెళ్ళిపో, అక్కడ రైట్. ఇక్కడ చూడండి ఒకసారి, ఈ స్పేస్ మీరు ఏదైతే చూస్తున్నారో ఇక్కడి నుండి ఇదంతా సోఫా ఏరియా, అంటే ఉత్తరంలో కంప్లీట్ సోఫా ఏరియా అండ్ దక్షిణం చూస్తూ టీవీ అనమాట. సో మెయిన్ డోర్ నుంచి మళ్ళీ క్లియర్ ఓపెనింగ్ చూడండి ఎండ్ వరకు. సో మెయిన్ డోర్, మళ్ళీ బెడ్రూమ్కి సంబంధించిన డోర్, మళ్ళీ వెనకాల బాల్కనీ. సో నిజంగా ఇంత అద్భుతంగా రావాలంటే అది రాసి పెట్టి ఉండాలి, అదొకటే గుర్తుపెట్టేసుకోండి. ఇది చూసారు కదా, ఇక్కడ మీకు ఇందాక ఇక్కడ నుంచి నేను చూపించేశాను, ఇదండి ఆ ప్లేస్. ఓకేనా? ఇప్పుడు నెక్స్ట్ ఈ టాయిలెట్స్ అయిపోయినాయి. నెక్స్ట్ మాస్టర్ బెడ్రూమ్ కూడా చూస్తే కంప్లీట్గా చూడండి, తూర్పు వైపులో బరువులు పెట్టొద్దు, తూర్పు వైపులో కబోర్డు పెట్టొద్దు, ఇవన్నీ నాటకాలండి. ఇక్కడ చూడండి మీ ముందే ఉంది.
సో ఎక్కడైనా మీరు పెట్టడానికి అర్హత ఉంటుంది. సో ఆ టెన్షన్ తీసుకోవద్దు. ఇది ఎక్స్టెన్షన్, మనకు బెడ్రూమ్ సంబంధించిన గోడ, అది జస్ట్ మనం ఎక్స్టెన్షన్లో తీసుకున్నాం కాబట్టి ఇక్కడికే వచ్చేసింది, అంతే సింపుల్. ఓకే, సో ఇదండి. సో నెక్స్ట్ ఈ బెడ్రూమ్ అయితే ఇది. సో తూర్పులో మొత్తం మనకి ఇది సెటప్ అండ్ మంచం కూడా చూసుకోండి. నెక్స్ట్ చిల్డ్రన్స్ బెడ్రూమ్లోకి ఎంటర్ అవుతున్నాం. సో ఇది ఒక చిల్డ్రన్స్ బెడ్రూమ్, మళ్ళీ సేమ్ దీనికి ఒక attached toilet, simple. So cupboard చూడండి, లెఫ్ట్ అండ్ రైట్ వచ్చేసింది, బేస్డ్ ఆన్ స్పేస్ అండి. సో నెక్స్ట్ ఇది మనకు డైనింగ్ ఏరియా. నెక్స్ట్ డైనింగ్ ఏరియాలో ఇక్కడ ఒక ఫ్రిడ్జ్ పెట్టేసుకున్నారు, ఒక hand wash and kitchen setup కూడా చూడండి. నేను వైట్ కలర్ అంటాను కదా, సో కంప్లీట్ వైట్ కలర్ వచ్చేసింది. సో ఇక్కడ చూడండి, స్టవ్ ఎప్పుడు కూడా పూర్తి మూలల్లో పెట్టొద్దు, కనీసం ఒక 3 అడుగులు వదిలేసేసి పెట్టేసుకోండి. ఓకేనండి వెంకటేశ్వర గారు. ఇంకోటి, వాటర్ స్టోరేజెస్ దీనికి చాలా డిస్టర్బ్ అవుతుంది కాబట్టి వాటర్ స్టోరేజ్ కోసం మీరు ఇక్కడ చిన్న పలక లేపించేసేయండి. ఎందుకంటే ఈ కిటికీ అయితే మనకు డిస్టర్బెన్స్ లేదు. సో ఇక్కడ పలక లేపిస్తే ఇక్కడ పెట్టేసుకోవచ్చు మీరు, లేదంటే ఈ వాల్కైనా పెట్టేసుకోవచ్చు, ఇక్కడైనా పెట్టేసుకోవచ్చు, అది ఇష్యూ లేదు. ఇందులో ఇది ఒక చిన్న కరెక్షన్ చేయండి సరిపోతుంది. ఇంకా మిగతాదైతే దీంట్లో ఏం లేదు. ఓకే, సో కిచెన్ చూసుకున్నారు కదండి. ఇల్లు కట్టిన మేస్త్రి పేరు చెన్నయ్య.
చెన్నయ్య.
ఇట్లాంటి మళ్ళీ ఇల్లు ఏమన్నా ఈ ఏరియాలో ఉంటే కడతావా? నీ ఫోన్ నెంబర్ రేపు
నాది 886 3999
86 3999
8253.
8253. పంచభూతాల ఇల్లు అని మాట్లాడతాం కదా. ఇప్పుడు ఈ కెమెరా మీరు చూస్తున్న డోర్ వచ్చేసేసి ఇది దక్షిణానికి సంబంధించిన డోర్ అనా. లోపలికి వచ్చి దక్షిణం నుంచి ఇప్పుడు కరెక్ట్గా లోపలికి వస్తూ ఉంటే, ఇప్పుడు నేను బ్రహ్మస్థానంలో ఉన్నా. ఒకసారి పైన చూడండి, ఆకాశతత్వం మనం ఎలా ఓపెన్ చేసాం. సో పైన ఫస్ట్ ఫ్లోర్ ఉంది, ఇక్కడనేమో గ్రౌండ్ ఫ్లోర్. సో ఇది బ్రహ్మస్థానం అన్నమాట. Total open to sky top వరకు పెట్టేసాం. సో నెక్స్ట్ ఇక్కడ చూపిస్తాను చూడండి ఒకసారి. మనం ఈ బ్రహ్మస్థానంలో నిలబడితే ఇక్కడ నుంచి ఇక్కడ చూడండి, పడమరకు సంబంధించిన డోర్, నెక్స్ట్ ఉత్తరానికి సంబంధించిన డోర్, నెక్స్ట్ తూర్పుకి సంబంధించిన డోర్, నెక్స్ట్ దక్షిణానికి సంబంధించిన డోర్. 4 ద్వారాలు ప్లస్ ఆకాశతత్వం అనేది ఈ ఇంటి లోపలికి వచ్చేసింది. ఇలా ఉండాలండి ఇల్లు అంటే, గుర్తుపెట్టు. సో ఒక అద్భుతమైన ఇల్లు నిర్మించాలని డిసైడ్ అయితే అసలు నిజంగా ఈ కాలంలో చాలా కష్టం అండి. ఎందుకంటే ప్రతి ఒక్కరూ అదెందుకు ఇదెందుకు ఇదే పంచాయతీ ఉంది. సో నిజంగా ఫైనల్గా మన ప్లాన్తో వెంకటేశ్వర గారు ఇల్లు కట్టారు. మొత్తం వాళ్ళ ఫ్యామిలీ చుట్టాలతో సహా మొత్తం సాటిస్ఫైడ్ ఉన్నారు. ఏమండి, నెక్స్ట్ మీ చుట్టుపక్కల ప్రాంతాల్లోనే ఇంకా పెద్ద పెద్ద బిల్డింగ్స్ కట్టిన వాళ్ళు ఉన్నారు.
ఉన్నారు.
సో అక్కడికి వెళ్ళారు, మీ దగ్గరికి వచ్చారు.
వచ్చారు.
సో అక్కడికి వెళ్ళిన వాళ్ళు దీనికంటే ఎంతో బడ్జెట్ పెట్టుకున్న వాళ్ళు కూడా ఈ ఇంటికి వచ్చి ఏం చెప్పారు మీకు?
అది చాలా మంచిగా వచ్చింది, సాటిస్ఫై
అసలు బయట ఎలివేషన్ ఎలివేషనే, ఇల్లు ఇల్లే, డోర్లు డోర్లే, దేనికదే సాటి అనమాట. ఓకే, సో ఇలాంటి ప్లాన్స్ మీకు కూడా కావాలంటే మీరు 100% మమ్మల్ని సంప్రదించవచ్చు. Okay, thank you.